సో కాటన్ అంటే ఎండాకాలం రాలేదు కానీ కాటన్ సీజన్ అయితే మొదలైపోయింది. సో కాటన్లో ఎన్ని రకాల ఐటమ్స్ తీసుకొచ్చి పెట్టినా కస్టమర్స్ ఇంకా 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 అని అడుగుతూనే ఉన్నారు. సో ఆల్రెడీ మీకు తెలుసు, కాటన్ శారీస్లో మనం చాలా రకాలైతే వెరైటీస్ తయారు చేయించాము మన స్టోర్ పేరుతో, Surat Bombay discount store పేరుతో. సో ఈ రోజు మళ్ళీ మన Surat Bombay discount store నుంచి, మన తయారీ నుంచి ఇంకో కొత్త ప్రోడక్ట్ అయితే లాంచ్ చేశాను. సో చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది. Surat Bombay discount store మన హరి కలెక్షన్ నుంచి సో మీకోసం అందిస్తున్న ఒక కొత్త సరికొత్త ఐటమ్ వర్క్. పది చీరలు ఉంటాయి, ప్యూర్ కాటన్ ఉంటుంది, చీర జాకెట్ ఉంటుంది. ఫస్ట్ వర్క్ చూడండి, నెక్స్ట్ వచ్చేసరికి సెకండ్. దీంట్లో మొత్తం పది ఉంటాయండి, తీసి మొత్తం పది రంగులు ఉంటాయి అన్నమాట. సో దీంట్లో ఒక అప్డేట్ చెప్తా చూడండి. జనరల్గా బయట మార్కెట్లో ఏం జరుగుతుందంటే ఇట్లా వర్క్ ఇస్తున్నాడు, ఇలా చేస్తున్నాడు, కానీ బ్లౌజ్కి జరీ బోర్డర్ ఇవ్వట్లా. సో నేనేం కొట్లాడానంటే నాకు బ్లౌజ్ కూడా జరీ బోర్డర్ కావాల్సిందే, బ్లౌజ్కి జరీ బోర్డర్ వస్తే కాస్ట్ పెరిగిద్ది అంటున్నాడు. కాస్ట్ పెరిగితే నాకు వచ్చే ప్రాఫిట్లైనా తగ్గించుకుంటా, కానీ కస్టమర్కి మాత్రం మనం ఇచ్చేది ఫుల్ ప్లెడ్జ్డ్గా నీట్గా ఉండాలా, అమ్మితే రిమార్క్ లేకుండా ఉండాలా, మన దగ్గర నుంచి తీసుకెళ్ళిన ఏ కస్టమరు ఇబ్బంది పడకుండా ఉండాలా. సో ఈ కాన్సెప్ట్ నా మైండ్లో రన్ అవుతుంది కాబట్టి సో మీ ఇంతవరకు మీరు నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చారు కాబట్టి ప్రతి విషయంలో ఏ చిన్న మిస్టేక్ కూడా జరగకుండా మీకోసం ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మీ ముందుకు ఒక ఐటమ్ తీసుకొస్తున్నా. ఎందుకు ఎంత పరీక్షించాల్సి వస్తుందంటే ఇక్కడ మన బ్రాండ్ వేసాం కాబట్టి. అదే మన బ్రాండ్ లేదు, ఏదో కంపెనీ ఐటమ్ కొన్నాము, మనం ఏదో చెప్పేస్తాం, వాడు ఎట్లా తయారు చేసాడు అట్లా తయారు చేసాడమ్మా, మనం ఏం చేయలేము. కానీ మన బ్రాండ్ అంటూ పడ్డాక అది హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ అయి ఉండాలి. సో అందుకని ఉద్దేశంతో చెప్తున్నాను. సో బార్డర్ కూడా నేను జరీ వేపించాను వీవింగ్. అయితే మాత్రం మీకోసం చాలా స్పెషల్ ప్రైస్ అరేంజ్ చేశా. చేసేదేం లేదు, మన బ్రాండ్ ఉన్నప్పుడు క్వాలిటీ ఇవ్వాలా, మార్కెట్ కన్నా తక్కువ ప్రైస్ ఇవ్వాలి, ఇస్తేనే అప్పుడు మన బ్రాండ్కి వాల్యూ పెరుగుతుంది. సో చూడండి, Surat Bombay discount store నుంచి ఈ ఐటమ్ మీకోసం రెడీ చేస్తే just four thirty five. Full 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 work వస్తుందండి, కంప్లీట్ వర్క్ ఉంటుంది. చీర అంతా ప్యూర్ కాటన్ ఉంటుంది, చీర జాకెట్ వస్తుంది. మీకోసం నేను అందిస్తున్న just offer price four thirty five rupees మాత్రమే. సింగిల్ సెట్ కావాలన్నా కొరియర్ చేస్తాను, ఒక సెట్ లో పది వస్తాయి. ఇంకా చాలా వెరైటీస్ మోడల్స్ మాకు కావాలి అనుకుంటే స్టోర్ విజిట్ చేయండి, Surat Bombay discount store, Guntur city market. మా అప్డేట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.